నమస్తే మాస్టర్స్, PMC Sri Giza Srirama జననం గురించి తెలుసుకుందాం. రామకథ రసవాహిని, అందులో ఇప్పుడు 2 ఎపిసోడ్లు చేసుకున్నాం. ఇప్పుడు మూడవది శ్రీరాముడి జననం గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. కాలం గడిచిన కొద్దీ రాజునకు రాణులకు యువ వ్యవస్థ దాటదొడిగెను. వృద్ధాప్యం ప్రారంభమయ్యెను. కానీ పుత్రప్రాప్తి సూచన లేవియను కనిపించుటచే సర్వ సౌఖ్య సదుపాయంతో అంతఃపురం కలకల్లాడుచున్నను రాజు రాణులకు హృదయమునందు అశాంతి విచారము తాండవమాడుచుండెను. ఒకనాటి సాయంకాలం రాజు రాణులు నలుగురును ఒక చోట చేరి అయోధ్య భవిష్యత్తు పరిపాలకుడు ఎవ్వరా అని కడకు దేనిని నిర్ణయించుకునలేక నిరాశ హృదయులై రేపటి తెల్లవారి కులగురువైన వశిష్ఠుల వారిని రప్పించి కర్తవ్యమును విచారించుట మంచిదని దృఢం చేసుకొని ఎవరి వసతుల వారు భారమైన హృదయములతో బయలుదేరి. మరుదినం తెల్లవారుగానే మంత్రులను పండితులను రప్పించి కులగురువు వశిష్ఠుల వారిని పిలిపించి సప్త దీపమగు వసుంధరను పాలించి భవిష్యత్తు రాజు ఎవరా అన్న అంశంపై చర్చను ప్రారంభించి, మహారాజా, నిరాశ మనస్కుడై గురువుల వారిని అనేక రీతులు ప్రార్థించి ఇందుకు తగిన సలహాను ఆశీర్వాదము అందించమని కోరెను. అంత వశిష్ఠుల వారు దీర్ఘాలోచన సలిపి కన్నులు తెరిచి, రాజా, మీరింకా విచారించనక్కర్లేదు. అయోధ్యకు పతి వియోగం సంప్రాప్తించదు. నిరంతరము మంగళమునే అందుకును. ఈ వసుంధర నిత్య కళ్యాణం పచ్చతోరణములతో కలకల కిలకిల ధ్వనులతో ధర్మరక్షణ సాగించగలదు. వేరు రాజు కుమారుణ్ణి ఈ రాజ్యాధిపతిగా చేయ నేను అంగీకరించను. దైవ కటాక్షం అపారం. మీ ధర్మవ్రతమే మిమ్మల్ని పుత్రానందమును ముంచి తేల్చును. ఇక ఆలస్యం చేయక విభాండక మహాముని కొడుకగు ఋష్యశృంగుని పిలిపించి అతని చేత తగిన ఏర్పాట్లు గావించి పవిత్రమగు పుత్ర కామేష్టి యాగం గావింపుడు. తప్పక మీ మనోరథం మేడూర్ను అని నిశ్చయంతో పలికిన పదములను తెరలోంచి వింటూ ఉన్న రాణుల హృదయం ఆనందంతో నిండెను. నూతన ఆశాసుమములు మొగ్గలు వేయ రాణులు దైవను ప్రార్థించి లోనికి వెళ్ళిరి. మహారాజు విభాండక మహాముని కుమారుడగు ఋష్యశృంగుని పిలిపించుటకు తగిన వారెవ్వరా అని విచారించి తన బాల్య స్నేహితుడగు అంగదేశపు రాజు రోమపాదముని పిలిచి అతనితో, తగిన ఏర్పాట్లు గావించెను. సరయూ నదీ తీరమున యజ్ఞమొనర్చుటకు తగు అందమైన వేదికలు నిర్మించిన అయోధ్య ఎక్కడ చూసినను తోరణములతో కలకల్లాడ దొడగెను. అనుకున్నట్టు ఋష్య శృంగ మహాముని శాంతా సమేతుడై అయోధ్యలో కాలుపెట్టెను. రాజువారిని సింహద్వారమున పాదములు కడిగి ఆ జలమును శిరస్సున ప్రాక్షించుకొని లోనికి తోడ్కొని పోయి ఉన్నతాసనమున ఆసీనుని గావించి వశిష్ఠుల వారిని నమస్కరించి తన ప్రార్థనను యజ్ఞ విధానమును ఎట్లు గావించవలనో ఋష్యశృంగుని అడగకోరెను. అంత మంత్రులు, పండితులు, మహారాజు వారి వారి ఆసనములపై కూర్చుంటకు ఋష్యశృంగుల వారు ఆజ్ఞాపించిన యజ్ఞ విధానములు ఒక్కొక్కటి విపులంగా తెలుపుచుండ ప్రధాన పండితుడు దాన్ని వ్రాసుకొంచుండెను. ఎవరెవరు ఏ ఏ స్థానములందు కూర్చునవలనో వాటిని కూడా స్పష్టంగా తెలిపి రేపటి తెల్లవారు 7 గంటలకే యజ్ఞం ప్రారంభించవలనని నిర్ణయించెను. ఈ వార్త పురమున క్షణములో పాకెను. తెల్లవారు వీధులు పచ్చటి తోరణాలతో జన సమూహాలతో కిక్కిరిసిపోయెను. సరయూ నదీ తీరమున జనమయమయ్యెను. రాజులతో కూడి మహారాజు స్వస్తివాచములకు మిన్నుమిట్ట జయ జయ ధ్వనులు, మంగళవాద్యములు, శుభ సూచనలు సలుప ఋష్యశృంగుడు శాంతా సమేతుడై యజ్ఞశాలకు చేరిరి. ఋష్యశృంగుడు బ్రహ్మగా ప్రమాణ స్వీకరించి ఋతికులను వారి వారి అర్హతలను అనుసరించి ఆయా స్థానముల ఆయా పారణములు గావింప నియమించెను. అగ్నిహోత్రములు ఆహుతులు ఋష్యశృంగుడు వేల్చెను. అతి నిష్ఠతో నిండు భక్తి శ్రద్ధలతో గావించుచున్న ఆ అగ్నిహోత్రము నుంచి అందరూ చూచుచుండ మహా తేజోవంతుడై చూపర్లకు మించువలే కన్నులు మిరుమిట్లు గొలుప ఒక మహాపురుషుడు ఒక పాత్రమును హస్తములుంచుకొని ప్రత్యక్షమయ్యెను. ప్రజలు ఋతికులు ఆనంద ఆశ్చర్య భయ ఆందోళనతో దిగ్భ్రాంతులై ఎక్కడి వారక్కడ స్తంభించిపోయిరి. రాజు రాణులు భక్తి శ్రద్ధలతో ఆ మహాపురుషుని వైపు చూచుచూ ఆనంద బాష్పములు రాల్చుచూ చేతులు జోడించి ప్రార్థించిరి. ఋష్యశృంగుడు దృష్టిని చలించనీయక నిష్టను వేడక అగ్నిహోత్రములు నాహుతులు వేల్పుచుండెను. ఇంతలో ఒక ప్రళయ శబ్దము వలె అంతరిక్షము నుంచి పలుకులు వినిపించెను. ఋష్యశృంగుడు ఆహుతులను ఆపి విషయం ఏమిటని విన ప్రారంభించగా, మహారాజా, నీవి పాత్రను అందుకొని ఇందులోని పాయసం యథోచితముగా ముగ్గురు రాణులకు విభజింపు అని దశరథుని చేతికి ఆ పాయసం పాత్రనిచ్చి అగ్నిహోత్రము నుంచి ఉద్భవించిన మహాపురుషుడు అంతర్ధానమయ్యను. ఆ మహాద్భుతమును చూసిన ప్రజలు, ఋషులు, పండితులు, రాజులు మహాదానం పొంది పూర్ణాహుతి గావించి పాత్రను హస్తమునందుంచుకొని ఊరేగింపుతో రాజభవనం చేరి. రాణులు గురువాజ్ఞ నమస్కరించి అనుసరించి అభ్యంగ స్నానములు ఆచరించి అతి నిష్ఠతో పూజాగృహం ప్రవేశించిరి. అచట వశిష్ఠుల వారు పూజాది కార్యక్రమాలు పూర్తి చేసి అగ్నిదేవుడు ఒసంగిన బంగారు పాత్ర యందలి పాయసమును బంగారు గిన్నెల్లో పోసి సిద్ధముగా ఉండెను. ఇంతలో మహారాజును పిలిచి, రాజా, ఆ గిన్నెలు మీ పత్నులకు అందించుము. మొదట కౌసల్యకు, తదుపరి సుమిత్రకు, తరువాత కైకేయికి అందించమని ఆజ్ఞను చేసెను. అదే రీతిగా రాజు గావించెను. రాణులు ముగ్గురు గిన్నెలను అందుకొని ఆ వశిష్ఠుల వారు ఆ పాయసం ఇప్పుడే భుజించకూడదని ఋష్యశృంగుల వారు వచ్చి ఆశీర్వదింతురని హెచ్చరించెను. అంత వారు లోనికి వెళ్ళి తలకు పొగవేయుటకు దాసీలు సిద్ధంగా చేయుచుండ వేచియుండుట చేత కౌసల్య కైకేయ పాత్రను గిన్నెలను పూజాగృహములందు భద్రపరిచి తలలార్చుకుని సుమిత్ర మేడ పైభాగం వెళ్ళి గిన్నె ఒక చోట ఉంచి వెంట్రుకలు ఆర్పుకొంచు పట్టపురాణి కౌసల్యకు పుట్టిన కుమారుడు పట్టము కట్టుట రాజనీతి. అట్లు లేకున్న వివాహమునకు పూర్వము ఇచ్చిన మాటను అనుసరించి కైకేయికు పుట్టబోవు కుమారుడికి రాజ్యాధికారం అందించుట మరొక ధర్మము. ఈ రెండిటి యందు కొంత బాధ్యత కలదు కనుక ఇవి తప్పక జరుగును. ఇక నాకు కుమారుడు పుట్టుట చేత కలుగు ప్రయోజనం ఏమిటి? వీరిరువురికి వంశోద్ధారం కలిగి జరిగిన అంతే చాలును. ఏ బాధ్యతలకు అర్హత కాని కుమారుడు నాకు పుట్టుట కంటే పుట్టకుండుటే మేలని తలచుతూ ఆలోచించుతూ కడకు దైవేచ్ఛ కానున్నది కాక మానదు, గురువాజ్ఞ రాజాజ్ఞ అని లోనికి వెళ్ళాలని అనుకుంటూ ఉండగానే ఎక్కడి నుంచి వచ్చినో ఒక గరుడు వచ్చి ఆ బంగారు గిన్నెను తన్నుకొని పోయాను. ఈ జరిగిన తన అజాగ్రత్తను చాలా విచారించి ఇక చేయాల్సింది లేక ఆ విషయమును రాజుకు తెలిసిన రాజేమి బాధపడను, ఇది నా అశ్రద్ధ యొక్క కారణమని తలంచి సరాసరి అక్క దగ్గరికి వెళ్ళి జరిగింది జరిగినట్టు కౌసల్యతో తెలిపాను. ఇంతలో కైక కురులు ఆర్చుకొని బంగారు గిన్నె తీసుకొని కౌసల్య గృహంలోకి వచ్చాను. ముగ్గురు చేరి ఈ విషయం తెలుసుకొని ఒకే ప్రేమతో అక్క చెల్లెళ్ళ వలె మెలుగుచుండుట చేత రాజుకు కష్టం కలగక సుమిత్రను నిరాశకు గురి కానివ్వకుండుటకై మరొక గిన్నెను తెప్పించి కౌసల్య పాయసం నందు కొంత భాగంను, కైక పాయసం నందు కొంత భాగంను ఆ గిన్నెలో వేసి సుమిత్రకు అందించిరి. ముగ్గురు పూజాగృహమున పీటలపై కూర్చుని బయట పండితుల ఆశీర్వచనములు మంత్రరూపంలో అందించుచుండ ఋష్యశృంగుని ఆశీర్వదించ ముగ్గురు రాణులు పాయసమును భుజించి తీర్థమును స్వీకరించి పూజాపీఠమునకు నమస్కరించి ఋష్యశృంగుని నమస్కరించి వారి వారి నివాసములకు వెళ్ళిరి. కొంతకాలం గడిచిన ముగ్గురు రాణులు గర్భం ధరించిరను వార్త పురప్రజలందరికీ ప్రాకెను. రాణుల యొక్క దేహములు కాంతివంతమై కలకల్లాడదొడిగెను.
10వ మాసం వచ్చెను. దాదులు అంటే నర్సులు ఎప్పుడో అప్పుడు అని ప్రసవం ఇప్పుడో అప్పుడో అని ప్రసవ సమయంలో సర్వసిద్ధములు గావించుచు రాణులను అతి జాగ్రత్తగా చూసుకొనిచుండరి. ఇంతలో కౌసల్యకు ప్రసవ బాధలు ప్రారంభమైనవని విని దాదులు రాణి మందిరముకు వెళ్ళుచుండగానే పట్టపురాణికి కుమారుడు కలిగినన్న వార్త అంతఃపురమంతా ప్రాకెను. రెండవ దినమున కైకేయికి ఒక పుత్రుడు కలిగెను. మూడవ దినమున సుమిత్రకు ప్రసవ బాధలు ప్రారంభమై ఆమె ఇరువురు కుమారులను కన్నదని అంతఃపురమే కాక పురప్రజలందరికీ ఈ వార్త వ్యాపించెను. అందరూ ఆనందించరి. భూమి సస్యశ్యామలమయ్యను. సర్వ వాయిద్యాలు మోగినవి. మేఘములు ఆనంద జల్లులు పన్నీరు జల్లుల వలె పరిమళమైన బిందువులతో 2 నిమిషముల అంతఃపురం పైన మాత్రమే కురిసెను. ఈ రీతిగా ప్రజలు పుత్రులు పుట్టిన తక్షణమే ఎచ్చట చూసినా శుభములే కనిపించెను. దశరథ మహారాజు ఆనందం నాకు అంతే లేదు. కుమారుడు ఒక్కడైనా లేరని విచారించుచున్న సమయమున నలుగురు పుత్రులు ఒకేసారి కలిగిన వార్త వర్ణనాతీతమైన ఆనందము. రాజు బ్రాహ్మణులను పిలిపించి వార్లకు సువర్ణ గో భూదానములు గావించెను. బీదలకు తగు రీతి ధనము ఇప్పించెను. వసతులను కల్పించెను. వస్త్రములు పంచెను. అన్నము పెట్టెను. ఎక్కడ చూసినను ప్రజలు జయ జయధ్వనులు గావించుచుండిరి. శుభచిహ్నములు, సభ్యులు నాట్యములు గావించుదొడగిరి. మాకు కొత్త ప్రభులు అవతరించిరను ఆనందంతో ప్రజలు వారింటిలోని వారలకు పిల్లలకు కలిగిన దానికంటేనూ ఎక్కువగా ఆనందించుచుండిరి. కొందరు స్త్రీలు తమ రాణులకు కుమారులు కలగడం భగవత్ సాక్షాత్కారమే అని విశ్వసించి భగవంతునకు ధన్యవాదములు పూజలు గావింతిరి. దశరథుడు కులగురువు వశిష్ఠుల వారిని రప్పించి అతని సలహాను అనుసరించి ఉద్దండుడైన సిద్ధాంతిని పిలిపించి జాతకములు రాయించెను. ఉత్తరాయణ వసంత ఋతువు చైత్రమాస శుక్లపక్ష శుద్ధ నవమి పునర్వసు నక్షత్ర సోమవార సింహలగ్న అభిజాతకమున లోకమంతటియు విశ్రమించి వేళ సమశీతోష్ణ సమయమున కౌసల్యకు కుమారుడు కలిగెను. రెండవ దినమున చైత్ర శుద్ధ దశమి మంగళవారం పుష్యమి నక్షత్ర గంధయోగ తైతులాకరణ కైకేయి కుమారుని కనెను. మూడవ దినమున అనగా చైత్ర శుద్ధ ఏకాదశి బుధవారం అశ్లేష నక్షత్ర వృద్ధియోగ గరకణమున సుమిత్రాదేవి ఇరువురు కుమారులు ప్రసవించెను. ఈ విధంగా సిద్ధాంతి తెలిపి వారి జాతక ఫలం ఎట్టిదని విచారించి వీరలకు నామకరణం చేయుటకే తగిన ముహూర్తం కూడాను స్థిరపరిచి తెలుపుమని దశరథుడు కోరగా 2 నిమిషాలు ఆలోచించి తమ యోగ దృష్టిచే భవిష్యత్తును తిలకించి కులగురువు వశిష్ఠుల వారు, మహారాజా, నీ కుమారులు సామాన్యమైన వారు కాదు. పుట్టిన పిల్లలు నిరుపమానులు. వారికి అనేక పేర్లు కలవు. వారు నిజముగా మానవ మాత్రులు కారు. మానవాకారమును ధరించిన దేవతా అంశములు, దివ్యమూర్తులు. ఇది ప్రజల భాగ్యమనే చెప్పవచ్చును. ఇట్టి పవిత్ర పురుషులకు నామకరణం గావించుట నా భాగ్యమని భావించుచున్నాను.
తల్లులు వేరైనా తండ్రి ఒకటే అవుట చేత కౌసల్యాదేవి ప్రసవంతోనే పురుడు అందరికీ ప్రారంభమైనది. ఈ మధ్యలో వచ్చిన పురుడు అంత పాటించనక్కర్లేదనియు ప్రథమ పుత్రుని జన్మమును అనుసరించి 10వ దినము దాటగానే అనగా 11వ దినమున నామకరణం మంచి సమయమని ఆనాటికి తగిన సన్నాహములు గావింపమనియు తెలిపిరి. రాజు నమస్కారములు అందుకుని వశిష్ఠుల వారు వెళ్ళిపోయిరి. సిద్ధాంతి గారు కూడా దాన్ని అంగీకరించి నామకరణముకు తగిన సామగ్రి పట్టిని తయారు చేసి పురోహితుల చేతికిచ్చి రాజుకు అందించిన కానుకలను అందుకొని ఆనందంతో వెళ్ళిపోయాను. ఆనాటి నుండి దశరథుడు తమ బంధుమిత్రులకు, రాజులకు, సామంతరాజులకు, ఋషులకు, పండితులకు నామకరణ వృత్తాంతము వారి వారి స్థానములను అనుసరించి వ్రతము పరివారంతోనూ పండితులతోని బ్రాహ్మణులతోని అనుసరించి బ్రాహ్మణులతోని మంత్రులతోని పత్రములు తెలిపి పంపాను. Okay masters, like, share, subscribe. ప్రతిరోజు ఈ రామకథ రసవాహిని ఎంతో అద్భుతమైన చరిత్ర ఇది. మనకి భగవాన్ సత్యసాయి వారు రాశారు. ఇది వేరేగా ఉంది అని తెలుసుకొని చదివాను. ఇది బాగుంది, అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ బుక్ని చదవడం జరుగుతుంది. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో ఉన్న మీనింగ్ని తెలుసుకొని మనం ఆ రాముడు తాలూకు చరిత్రని అద్భుతంగా విందాం. Thank you all.